హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు అండి. ఈరోజు ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అన్ని కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో వచ్చేసి దాదాపు మూడు నుంచి నాలుగు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటిగా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి
ముఖ్యంగా ఇక్కడ ప్రస్తుతం నాలుగు నెలల్లో రాబడి అనేది ఒక ఆర్టికల్ అయితే వచ్చిందనమాట. సంవత్సరం నాలుగు నెలల్లో రాబడి రాష్ట్ర రాబడి డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు అయితే వచ్చిందనమాట. బడ్జెట్ అంచనా వేసిన మొత్తం రాబడులు రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడుగా కోట్లలో ఉంది. ఇరవై ఆరు పాయింట్ మూడు రెండు శాతం గత ఏడాది కంటే ఇదే కాలానికి సుమారుగా ఇరవై ఆరు పాయింట్ సున్నా ఒకటి శాతం కంటే జీరో పాయింట్ మూడు శాతం మేర రాబడులు అయితే పెరిగాయి. ఈ మేరకు రాష్ట్ర ఆదాయం ఇక వ్యయాల comptroller and auditor general CAG గురువారం జూలైలో నివేదిక రిలీజ్ చేయడం జరిగింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు అనేది వెల్లడించడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం సేకరించిన అప్పుల ద్వారా ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు సమకూరాయి. అంటే ప్రభుత్వం బడ్జెట్లో ప్రతిపాదించింది యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు. జూలై నాటికి నలభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది శాతం మేర అప్పులను అయితే తీసుకుందనమాట. సో ఇక ఈ రకంగా చూసుకున్నట్లయితే కాంట్రిబ్యూషన్ కావచ్చు, ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ల నుంచి సేవల పనులు ఇవన్నీ ఈ అమ్మకాల పనుల కింద వీటిపైన అయితే వచ్చిందనమాట. ఎందుకంటే ముఖ్యంగా ఉద్యోగుల జీతభత్యాలకు సంబంధించి ఎన్ని చెల్లించారనే దానిపైన కూడా వివరణ ఇచ్చారనమాట. ఇందులో వచ్చేసి పదిహేను వేల తొమ్మిది వందల అరవై ఒక కోట్లు అనే అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, లోటు బడ్జెట్ కారణంగా అమలు చేయలేకపోతున్నాం అని చెప్పడం, ఇక డిఎల్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. సో ఇక ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక జీవో తొంభై మూడును రద్దు చేయాలనే విధంగా వైన్ షాపుల్లో గౌడ్లకు పదిహేను శాతం కేటాయించాలని నిర్ణయించడం అన్యాయమని వెంటనే ఇందుకు సంబంధించిన జీవో తొంభై మూడు కూడా రద్దు చేయాలని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఐదు శాతం ఇచ్చి ఇవ్వాల్సిందని తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు పదవీ కాలం అనేది ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ డిఓపిటి నిర్ణయం తీసుకుందనమాట. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు పదవీ కాలాన్ని పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం అనేది ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇందులో మరో ఏడు నెలల ఆయన పదవీ కాలాన్ని అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. దీని ప్రకారం వచ్చే సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఆయన పదవీ కాలం పొడిగిస్తూ డిఓపిటి కేంద్ర సిబ్బంది ఆ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట, రిలీజ్ చేయడం జరిగింది.
అయితే ఈ నెలాఖరుగా అనగా ఆగస్టు ముప్పై ఒకటిన కె రామకృష్ణారావు పదవీ కాలం అనేది ముగుస్తుందన్నమాట. ఆగస్టు చివరన ఆయన పదవి విరమణ చేయాల్సి అయితే ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆయన పదవీ కాలాన్ని మరో ఏడు నెలలు పొడిగించాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన అయితే పంపిందనమాట. సో విజ్ఞప్తుల సానుకూలంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొని ఈ మేరకు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు జేఏసీ సర్కారు పిలుపు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సమావేశమైన జేఏసీ నేతలు చర్చల తర్వాత ప్రభుత్వం స్పందన బట్టి తమ కార్యాచరణ ఉంటుందని వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల ఉద్యోగ కార్యాచరణ సంబంధించి ప్రభుత్వం స్పందించిన జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు అయితే తెలియడం జరిగిందనమాట. ఉద్యోగుల డిమాండ్లకు సంబంధించి చర్చించేందుకు సెప్టెంబర్ రెండున కూడా రావాలంటూ ప్రభుత్వం ఆహ్వానం అయితే పంపిందనమాట. ఇక గురువారం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో భేటీ అనంతరం ఈ మేరకు వెల్లడించడం జరిగింది. ఇక ఉద్యోగ సమస్యల పరిష్కారంపై సెప్టెంబర్ రెండున ప్రభుత్వం స్పష్టత ఇవ్వనున్నట్లు తెలియడం జరిగింది. ఆ చర్చల తర్వాత ప్రభుత్వం చేసే ప్రకటన గురించి వాటిని అనుసరించి తదుపరి కార్యాచరణ కూడా వెల్లడిస్తామని అయితే క్లియర్గా ఒక అప్డేట్ అయితే తెలియజేసే ప్రయత్నం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పనిచేసే లెక్చరర్లకు సంబంధించి ఇతర సిబ్బందికి ఫేషియల్ అటెండెన్స్కి సంబంధించి పెట్టనున్నట్లు ఇంటర్మీడియట్ కమిషనర్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇక ఈ నెల ఇరవై రెండున అంటే సార్లకు బయోమెట్రిక్ తీసేసి స్టూడెంట్లకు ఫేషియల్ అటెండెన్స్ హెడ్డింగ్తో వెలుగు అంటే ముఖ్యంగా ప్రచురితం కావడం జరిగింది. స్టూడెంట్లు పెట్టిన లెక్చర్లకు పెట్టకపోవడంతో ఏంటని అధికారులు సర్కారు సీరియస్ అయింది. వెంటనే లెక్చరర్లకు ఎఫ్ఆర్ఓఎస్ అమలు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో గురువారం ఇంటర్మీడియట్ ఆర్జేడీ జయ ప్రతాప్ బాయ్కి డిఈఓలు అదేవిధంగా నోడల్ అధికారులకు వర్చువల్గా సమావేశం నిర్వహించడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి ఇతర సిబ్బంది కూడా ఫేషియల్ రికగ్నిషన్ ఇక్కడ నుంచి ఇటు ముఖ్యంగా ఏదైతే ఉపాధ్యాయులకు కావచ్చు, టీచర్లకు కూడా ఫేషియల్ రికగ్నిషన్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి ఐదు డిఏలు పెండింగ్ బకాయిలు ఇవన్నీ కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. చూడాలి ప్రస్తుతం ఉన్నట్లు లేటెస్ట్ తాజా సమాచారం ఇది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.